సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్లు ఇద్దరు శుక్రవారం నెల్లూరుకు రానున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ అభ్యర్థుల గెలుపు కోసం రెండు నియోజకవర్గాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ పరిధిలో ఆ నేతల రోడ్ షో వివరాలను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరించారు. రేపు సాయంత్రం 5:30 గంటలకు నెల్లూరు రూరల్ పరిధిలోని దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంకు వద్ద నుంచి రోడ్ షో నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ రోడ్ షోకు పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు తరలిరావాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబులు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తుంటే ప్రజలు వారికి జన సునామీలా తరలివచ్చి బ్రహ్మ‌ర‌థం పడుతున్నారన్నారు. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు నెల్లూరు వస్తున్న సందర్భంగా కేవీఆర్ నుంచి Fatehkhanpet, RTC bus stand, Madras bus stand, కూరగాయల మార్కెట్, వీఆర్సీ సెంటర్ వరకు తన రూరల్ పరిధిలో రోడ్ షో ఉంటుందని, ఆ తర్వాత సిటీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో రోడ్ షో మొదలవుతుందన్నారు. ఈ రోడ్ షోలో ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేకంగా పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోటంరెడ్డి పిలుపునిచ్చారు.
పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంకాలం 5:30 నెల్లూరు వస్తున్నారు. రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో ఉంటుంది. రేపు సాయంకాలం 5:30 గంటలకి దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారి, పవన్ కళ్యాణ్ గారి రోడ్ షోలో ప్రజలందరూ పాల్గొవాలని ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రం అంతా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు పర్యటనలు చేస్తూ ఉంటే ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. ఒక జన సముద్రం కాకుండా ఒక జన సునామీలా, మామూలుగా జనసంద్రంగా మారే యొక్క సభలు ఒక జన సునామీగా హోరెత్తున్నాయి. రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే చంద్రబాబు గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రోడ్ షోలో అందరూ పాల్గొవాలని చెప్పని కోరుతూ రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద రోడ్ షో ప్రారంభమవుతుంది. ఫతేఖాన్పేట ఆర్టీసీ బస్టాండ్, ఏదైతే కూరగాయల market, Madras bus stand, VRC centre దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ రోడ్ షో జరుగుతుంది. ఆ తర్వాత నెల్లూరు సిటీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అక్కడి నుంచి రోడ్ షో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, జనసేన నాయకులు, అభిమానులు అందరూ కూడా అన్ని పార్టీ ఎన్డీఏ కూటమి అందరూ నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా దీనిలో పాల్గొవాలని చెప్పి కోరుతూ రేపు సాయంకాలం 5:30 దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుంచి జరిగే ఆ యొక్క రోడ్ షోలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు పాల్గొంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలిరావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.